మహాభారత యుద్ధంలో మొదటి పది రోజులు అసలు కర్ణుడు యుద్ధభూమికే రాలేదన్న విషయం మీకు తెలుసా? అవును, కౌరవుల అధ్యక్షుడైన దుర్యోధనుడు కౌరవసేనకు అధిపతిగా భీష్మ పితామహుణ్ణి నియమిస్తాడు. సైన్యాధిపతి అవటం వలన యుద్ధంలో ఎవరికి ఏ స్థానం ఇవ్వాలనేది పూర్తిగా భీష్ముడి చేతుల్లో ఉంటుంది. తెల్లవారితే యుద్ధం మొదలవుతుందన్న సమయంలో భీష్ముడు కర్ణుణ్ణి అర్ధరథిగా నియమిస్తాడు. అర్ధరథి అంటే యుద్ధంలో చిట్ట చివరి స్థానం, రథసారథి కంటే కూడా అతి చిన్న పొజిషన్. గొప్ప యుద్ధ నైపుణ్యం కలిగిన కర్ణుణ్ణి అర్ధరథిగా నియమిస్తే అవమానంగా భావించి కర్ణుడు అసలు యుద్ధమే చేయడన్న విషయం తెలిసే భీష్ముడు అలా చేస్తాడు. ఎందుకంటే మహాభారత యుద్ధం మొదలవకముందే భీష్మ పితామహుడు కుంతీదేవి ప్రార్థన మేరకు అర్జునుణ్ణి, భీముణ్ణి యుద్ధభూమిలో తన చివరి శ్వాస వరకు రక్షిస్తానని భీష్మ పితామహుడు కుంతీదేవికి మాటిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కర్ణుడు కురుక్షేత్రంలో భీష్మ పితామహుడు ఉన్నన్ని రోజులు నేను రణభూమికి రానని, యుద్ధం చేయనని అంటాడు. అందుకే మొదటి పది రోజుల్లో కర్ణుడు మహాభారతంలో ఎక్కడా కనిపించడు. భీష్ముడు ఉన్నంత వరకు అర్జునుడు కర్ణుడు ఒకరికొకరు ఎదురుపడలేదు. మహాభారత యుద్ధంలో పదవ రోజు భీష్ముడు మరణించాక దుర్యోధనుడు కర్ణుడిని సేనాధిపతిగా నియమిస్తాడు. అప్పుడు పదకొండవ రోజు నుంచి యుద్ధానికి వస్తాడు కర్ణుడు. ఈ విషయం మీరు ఫస్ట్ టైం వింటున్నట్లయితే కమెంట్ చేసి వీడియోకి ఒక లైక్ కొట్టి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన సేక్రెడ్ భారత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.